ఓం శాంతి. మురళీ తారీఖు మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన బాబా చెప్తున్నారు, మీఠే బచ్చే, దేహి అభిమానులైన తండ్రి మీకు దేహి అభిమాని భవ అనే పాఠమును చదివిస్తున్నారు. దేహాభిమానాన్ని త్యజించుటే మీ పురుషార్థము అని చెప్తున్నారు బాబా. ప్రశ్న: దేహాభిమానులుగా అయినందున మొట్టమొదట ఉత్పన్నమయ్యే వ్యాధి ఏది? జవాబు: నామరూపాల వ్యాధి. ఈ వ్యాధియే వికారిగా చేస్తుంది. అందుకే తండ్రి చెప్తున్నారు, ఆత్మాభిమానులుగా ఉండే అభ్యాసం చేయండి. ఈ శరీరంపై మీకు ఎలాంటి ఆకర్షణ ఉండరాదు. దేహంపై ఉన్న మోహము వదిలి ఒక్క తండ్రినే స్మృతి చేస్తే పవిత్రమైపోతారు. తండ్రి మీకు జీవన బంధనం నుండి జీవన్ముక్తులుగా అయ్యే యుక్తిని తెలిపిస్తున్నారు. ఇదే వారు నేర్పించు చదువు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మాభిమానులుగా లేక దేహి అభిమానులుగా అయి కూర్చోండి అని చెప్తున్నారు. ఎవరిని స్మృతి చేయాలి? తండ్రిని. తండ్రిని తప్ప మరెవ్వరినీ స్మృతి చేయరాదు. తండ్రి నుండి అనంతమైన వారసత్వం లభిస్తూ ఉన్నప్పుడు వారినే స్మృతి చేయాలి. అనంతమైన తండ్రి వచ్చి దేహి అభిమానీ భవ, ఆత్మాభిమానీ భవ అని అర్థం చేయిస్తున్నారు. దేహాభిమానాన్ని వదులుతూ వెళ్ళండి. అర్ధకల్పం మీరు దేహాభిమానులుగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ అర్ధకల్పము దేహి అభిమానులుగా ఉండాలి. సత్య త్రేతాయుగాలలో మీరు ఆత్మాభిమానులుగా ఉండేవారు. అక్కడ మేము ఆత్మలమని, ఇప్పుడు ఈ శరీరము ముసలిదైపోయిందని, దానినిప్పుడు వదులుతామని మీకు తెలుస్తూ ఉంటుంది. ఇది అంటే వస్త్రాన్ని మార్చుకోవడం వంటిది. మీరు కూడా పాత శరీరాన్ని వదిలి మరో శరీరంలో ప్రవేశిస్తారు. అందుకే మీరిప్పుడు ఆత్మాభిమానులుగా అవ్వాలి. అలా తయారు చేసేదెవరు? తండ్రి. ఎందుకంటే వారు సదా ఆత్మాభిమానిగా ఉంటారు. వారెప్పుడూ దేహాభిమానిగా అవ్వరు. భలే ఒక్కసారి ఇక్కడకు వస్తారు, అయినా దేహాభిమానిగా అవ్వరు. ఎందుకంటే ఈ శరీరం వారిది కాదు, పరాయిది, అప్పుగా తీసుకున్నది. ఈ శరీరంపై వారికి ఎలాంటి ఆకర్షణ ఉండదు. అద్దెకు తీసుకున్న వారికి మోహం ఉండదు. ఈ శరీరం వదిలే తీరాలని వారికి తెలుసు. నేను వచ్చి పిల్లలైన మిమ్ములను పావనంగా చేస్తానని తండ్రి అర్థం చేయిస్తున్నారు.
మీరు సతో ప్రధానంగా ఉండేవారు. మీరే మళ్ళీ తమో ప్రధానంగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా అయ్యేందుకు మీకు నాతో యోగం చేయడం నేర్పిస్తాను. యోగము అను పదానికి బదులు స్మృతి అనే పదం వాడటం మంచిది. మీకు స్మృతి చేయడం నేర్పిస్తాను. పిల్లలు తండ్రిని స్మృతి చేస్తారు. ఇప్పుడు మీరు కూడా ఆ తండ్రిని స్మృతి చెయ్యాలి. ఆత్మయే స్మృతి చేస్తుంది. రావణ రాజ్యం ప్రారంభమైనప్పుడు పిల్లలైన మీరు దేహాభిమానులుగా అయిపోతారు. తండ్రి వచ్చి మళ్ళీ ఆత్మాభిమానులుగా చేస్తారు. దేహాభిమానులుగా అయినందున నామరూపాలలో చిక్కుకుపోతారు, వికారులుగా అవుతారు. లేకుంటే ముందు మీరందరూ నిర్వికారులుగా ఉండేవారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వికారులుగా అయిపోతారు. జ్ఞానమని దేనినంటారో, భక్తి అని దేనినంటారో తండ్రియే వచ్చి మనకు అర్థం చేయించారు. భక్తి ద్వాపర యుగం నుండి ప్రారంభమవుతుంది. అప్పుడు పంచవికారాల రూపీ రావణుణ్ణి స్థాపన జరుగుతుంది. భారతదేశంలోనే రామరాజ్యము, రావణ రాజ్యము అని అంటారు. అయితే రామరాజ్యము ఎంత సమయం ఉంటుందో, రావణ రాజ్యం ఎంత సమయం నడుస్తుందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు అందరూ తమో ప్రధానమై రాతి బుద్ధి గలవారుగా ఉన్నారు. జన్మించడమే భ్రష్టాచారము ద్వారా జరుగుతుంది. అందుకే దీనిని వికారీ ప్రపంచమని అంటారు. నూతన ప్రపంచానికి పాత ప్రపంచానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. నూతన ప్రపంచంలో ఒక్క భారతదేశం మాత్రమే ఉండేది. భారతదేశం వంటి పవిత్ర ఖండంగా ఇంకే ఖండము అవ్వజాలదు. అంతేకాక భారతదేశం వంటి అపవిత్ర ఖండంగా కూడా ఇంకే ఖండము అవ్వదు. పవిత్రంగా ఉండేదే మళ్ళీ అపవిత్రంగా అవుతుంది, మళ్ళీ అదే పవిత్రంగా అవుతుంది. దేవీ దేవతలు పవిత్రంగా ఉండేవారని, పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అపవిత్రంగా అయ్యారని మీకు తెలుసు. అందరికంటే ఎక్కువ జన్మలు తీసుకున్నవారు వీరే. తండ్రి అర్థం చేయిస్తున్నారు, నేను అనేక జన్మల అంతిమ జన్మలోని అంతిమ సమయంలో వస్తాను. ఈ మొదటి నంబర్ వారే ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేసుకొని వానప్రస్థంలోనికి వస్తారు.
అప్పుడు నేను ప్రవేశిస్తాను. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులు కూడా ఉన్నారు. అయితే తమో ప్రధానమైనందున ఎవ్వరికీ తెలియదు. ఎవరి జీవిత చరిత్ర కూడా ఏ మనిషికి తెలియదు. పూజలు చేస్తారు, కానీ మూఢనమ్మకంతో చేస్తారు. భక్తిని బ్రాహ్మణుల రాత్రి అని అంటారు. సత్య త్రేతాయుగాలను బ్రాహ్మణుల పగలు అని అంటారు. ఇప్పుడు బ్రహ్మ ప్రజాపిత కనుక తప్పకుండా వారి పిల్లలు కూడా ఉంటారు కదా. బ్రాహ్మణుల కులము ఉంటుంది, కానీ బ్రాహ్మణుల వంశం ఉండదు. బ్రాహ్మణులు ఉన్నతమైన వారు, శిఖ అని కూడా అంటారు. పిలక కూడా కనిపిస్తుంది. అత్యంత ఉన్నతమైన చదువును చదివించేవారు పరమపిత పరమాత్మ శివుడు. వారికి ఒకే పేరు ఉంది, కానీ భక్తి మార్గంలో అనేక పేర్లు పెట్టేశారు. భక్తి మార్గంలో చాలా ఆడంబరం ఉంటుంది. లెక్కలేనన్ని చిత్రాలు, మందిరాలు, యజ్ఞాలు, తపము, దానము, పుణ్యము మొదలైనవన్నీ చేస్తారు. భక్తి ద్వారా మళ్ళీ భగవంతుడు లభిస్తాడని అంటారు. ఎవరికి లభిస్తాడు? ఎవరైతే మొట్టమొదట వస్తారో వారే మొట్టమొదట భక్తి ప్రారంభిస్తారు. బ్రాహ్మణుల నుండి దేవతలుగా ఎవరైతే అవుతారో వారే యథా రాజారాణి తథా ప్రజ, సర్వగుణ సంపన్నులు, పదహారు కళా సంపూర్ణులు, సంపూర్ణ నిర్వికారులు, అహింస పరమో దేవీదేవతా ధర్మానికి చెందినవారు. భారతదేశంలో ఒకే ఒక ఆది సనాతన దేవీదేవతా ధర్మం ఉండేది. అప్పుడు అపారమైన ధనరాశులుండేవి. తండ్రి స్మృతినిప్పిస్తున్నారు. మొట్టమొదట దేవీదేవతా ధర్మానికి చెందిన మీరే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. అందరూ ఎనభై నాలుగు జన్మలు తీసుకోరు. ఉండేది కేవలం ఎనభై నాలుగు జన్మలే. కానీ వారు ఎనభై నాలుగు లక్షల జన్మలని అంటారు. కల్పం ఆయువు కూడా లక్షల సంవత్సరాలని అంటారు. కానీ ఇది ఐదు వేల సంవత్సరాల డ్రామా అని తండ్రి చెప్తున్నారు. అందువలన దీనిని జ్ఞానమని అంటారు. జ్ఞాన సాగరులు ఒక్క శివబాబాయేనని మహిమ చేయబడుతుంది. వారేమో హద్దులోని తండ్రులు, వీరు బేహద్దు తండ్రి. హద్దు తండ్రులున్న బేహద్దు తండ్రిని స్మృతి చేస్తారు. దుఃఖం కలిగినప్పుడు ఆ తండ్రిని స్మృతి చేస్తారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ప్రపంచం పాతదిగా తమో ప్రధానంగా అవుతుంది. అప్పుడు మళ్ళీ తండ్రి వస్తారు. సెకండులో జీవన్ముక్తి లభిస్తుంది. ఎవరి ద్వారా? అనంతమైన తండ్రి ద్వారా.
కావున ఇప్పుడు అందరూ తప్పకుండా జీవన బంధంలో ఉన్నారు, పతితులుగా ఉన్నారు. మళ్ళీ పావనంగా అవ్వాలి. ఇది ఒక్క సెకండు విషయమే. జ్ఞానం కూడా ఒక్క సెకండుదే. ఎందుకంటే చదువేమో మీరు చాలా చదువుతారు, అక్కడ మనుషులు మనుషులను చదివిస్తారు. చదివేదేమో ఆత్మయే, కానీ దేహాభిమాన కారణంగా స్వయాన్ని ఆత్మ అనేది మరచి మేము ఫలానా మినిస్టర్లమని, ఫలానా వారమని అంటారు. వాస్తవానికది ఆత్మ. ఆత్మ స్త్రీ లేక పురుషుని పాత్ర శరీరం ద్వారా అభినయిస్తున్నానని మర్చిపోతుంది. వాస్తవానికి ఆత్మయే శరీరము ద్వారా పాత్రను అభినయిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క పాత్ర చేస్తూ ఒక్కొక్క విధంగా అవుతారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఇప్పుడు ఈ పాత ప్రపంచము నూతన ప్రపంచంగా మారిపోతుంది. ప్రపంచ చరిత్ర భూగోళము తప్పకుండా పునరావృతమవుతుంది. నూతన ప్రపంచం సతోప్రధానమైనది. ఇల్లు కూడా మొదట్లో కొత్తదిగా ఉంటుంది. అప్పుడు దానిని సతోప్రధానమని అంటారు. తర్వాత పోను పోను శిథిలావస్థకు చేరుకొని తమోప్రధానమవుతుంది. ఈ అనంతమైన నాటకము లేక సృష్టి చక్ర జ్ఞానమును అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇది చదువు, అంతేకాని భక్తి కాదు. భక్తిని చదువు అని అనరు. ఎందుకంటే భక్తిలో లక్ష్యము, ఉద్దేశము ఏది ఉండదు. జన్మ జన్మాంతరాలు వేద శాస్త్రాలు మొదలైనవి చదువుతూ ఉంటారు. ఇక్కడ ప్రపంచాన్ని మార్చాలి. సత్య త్రేతాయుగాలలో భక్తి ఉండదు. భక్తి మొదలయ్యేదే ద్వాపరం నుండి. ఈ తండ్రి ఆత్మిక పిల్లలకు కూర్చొని ఇదంతా అర్థం చేయిస్తున్నారు. దీనిని ఆత్మిక జ్ఞానము అని అంటారు. ఆత్మిక జ్ఞానమును నేర్పించేదెవరు? పరమాత్మ లేక పరమపిత. వారు మాత్రమే నేర్పిస్తారు. వారు అందరి వారు కదా. లౌకిక తండ్రిని ఎప్పుడూ పరమపిత అని అనరు. పారలౌకిక తండ్రిని పరమపిత అని అంటారు. వారు పరంధామంలో ఉండేవారు. తండ్రిని స్మృతి చేయునప్పుడు ఓ గాడ్, ఓ ఈశ్వర అని అంటారు. వాస్తవానికి అతని పేరొక్కటే. అయితే భక్తిలో అనేక పేర్లను వారికి ఇచ్చేశారు. భక్తి చాలా వ్యాపించి ఉంది. అవన్నీ మానవ మతాలు. ఇప్పుడు మానవులకు ఈశ్వరీయ మతం అవసరం. ఈశ్వరీయ మతాన్నే శ్రీమతము అని అంటారు. శ్రీశ్రీ నూట ఎనిమిది మాల తయారవుతుంది కదా. ఇది ప్రవృత్తి మార్గంలోని వారి మాల. తర్వాత పునర్జన్మలు తీసుకుంటూ మెట్లు దిగుతూ దివాలా తీస్తారు. బుద్ధి కూడా దివాలా తీస్తుంది. కనుక మనుషులు దివాలా తీస్తారు.
నూటికి నూరు శాతం సంపన్నంగా ఉండువారే ఇప్పుడు దివాలా తీసి ఉన్నారు. బుద్ధికి తాళం వేయబడింది. అయితే ఆ తాళం వేసిందెవరు? గోడ్రేజ్ తాళం వేయబడుతుంది. భారతదేశం ఎంత నంబర్ వన్గా ఉండేదో అంత బాగా ఏ ఇతర ఖండము లేదు. భారతదేశానికి చాలా మహిమ ఉంది. భారతదేశం సర్వధర్మాల వారికి చాలా పెద్ద పుణ్యతీర్థస్థానం. అయితే డ్రామానుసారం గీతను ఖండితం చేసేశారు. భారతదేశమే కాక ప్రపంచమంతా తప్పు చేసింది. భారతదేశంలోనే గీతను ఖండించారు. ఈ గీతా జ్ఞానము ద్వారా తండ్రి నూతన ప్రపంచాన్ని తయారు చేస్తారు. సర్వులకు సద్గతినిస్తారు. భారతదేశం అన్నింటికంటే ఉన్నతమైనదిగా, చాలా ధనవంతమైన ఖండంగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ అదే విధంగా తయారవుతూ ఉంది. ఇది తలక్రిందులుగా ఉన్న వృక్షం. దీని బీజము ఉపరి భాగంలో ఉంది. ఆ బీజమును వృక్షపతి అని అంటారు. బృహస్పతి దశ కూర్చుంటుంది కదా. తండ్రి అర్థం చేయిస్తారు. వృక్షపతి అయిన నేను వచ్చినప్పుడు భారతదేశానికి బృహస్పతి దశ కూర్చుంటుంది, ఉన్నతంగా తయారైపోతుంది. మళ్ళీ రావణుడు వచ్చినప్పుడు రాహుదశ కూర్చుంటుంది. భారతదేశపు స్థితి అధ్వానమైపోతుంది అంటున్నారు బాబా. అక్కడ మీ ఆయువు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పవిత్రంగా ఉంటారు. అర్ధకల్పం మీరు ఇరవై ఒక్క జన్మలు తీసుకుంటారు. మిగిలిన అర్ధకల్పం బోగులుగా తయారైనందున ఆయువు కూడా తగ్గిపోతుంది. అప్పటి నుండి మీరు అరవై మూడు జన్మలు తీసుకుంటారు. ఇప్పుడు సతోప్రధానంగా అవ్వాలి. కనుక నన్ను ఒక్కరినే స్మృతి చేయమని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు సర్వధర్మాల వారు తమో ప్రధానంగా ఉన్నారు. ఈ జ్ఞానాన్ని మీరు అందరికీ ఇవ్వవచ్చు. సర్వాత్మల తండ్రి ఒక్కరే, అందరూ సోదరులే. ఎందుకంటే ఆత్మలైన మనమంతా ఒక్క తండ్రి పిల్లలము. భలే హిందూ ముస్లింలు సోదరులు అని అంటారు, కానీ అర్థం తెలియదు. ఆత్మ ఇది రైట్ అని చెప్తుంది. సోదరులందరి తండ్రి ఒక్కరే. పెద్ద బాబాయే వారసత్వమునివ్వాలి. వారు వచ్చేది భారతదేశంలోనే. శివ జయంతిని జరుపుకుంటారు. అయితే వారు ఎప్పుడు వచ్చారో ఎవరికీ తెలియదు. ఐదు వికారాలతో మీరు యుద్ధం చెయ్యాలి. కామం మీకు నంబర్ వన్ శత్రువు. రావణుణ్ణి తగలబెడతారు. అయితే అతడెవరో, ఎందుకు అతనిని కాలుస్తారో వీటిని గురించి ఏమాత్రమూ తెలియదు. ద్వాపరయుగం నుండి మీరు కిందకు దిగుతూ ఇప్పుడు పతితమైపోయారు.
ఒకవైపు శివబాబాను స్మృతి చేస్తూ పూజిస్తారు, మరోవైపు వారిని సర్వవ్యాపి అని అంటారు. ఎవరైతే మిమ్ములను విశ్వాధికారులుగా తయారు చేశారో వారినే మీరు మాయాచక్రంలోకి వచ్చి నిందిస్తారు. తండ్రి అంటున్నారు, మధురమైన పిల్లలు, మీరు నన్ను లెక్కలేనన్ని జన్మలలోకి తీసుకెళ్లారు. కన కణములో ఉన్నానని అనేశారు. ఇది కూడా డ్రామాలో ఇలా తయారయ్యే ఉంది. అనంతమైన తండ్రిని గ్లాని చేస్తూ ఎంతో పాపాత్ములుగా తయారైపోయారు. రావణరాజ్యం కదా. ఇప్పుడు అందరూ భక్తులేనని కూడా మీకు తెలుసు. సర్వులకు సద్గతినిచ్చేది ఎవరు? సత్యఖండమును స్థాపన చేసే సర్వుల తండ్రి. రావణుడిని బాబా అని అనరు. ప్రతి ఒక్కరిలో ఐదు వికారాలున్నాయి. వికారము ద్వారానే జన్మిస్తారు. అందుకే భ్రష్టాచారులని అంటారు. దేవతలను సంపూర్ణ నిర్వికారులని అంటారు. ఇప్పుడున్నవారు సంపూర్ణ వికారులు. పూజ్యులుగా ఉన్న దేవతలే మళ్ళీ పూజారులుగా అవుతారు. వారేమో ఆత్మయే పరమాత్మ అని అంటారు. తండ్రి చెప్తున్నారు, ఇది పెద్ద తప్పు. మొట్టమొదట స్వయాన్ని ఆత్మ అని నిశ్చయం చేసుకోండి. ఆత్మలమైన మనం ఇప్పుడు బ్రాహ్మణ కులానికి చెందిన వారం. తర్వాత దేవతా కులంలోకి వెళ్తాం. ఈ బ్రాహ్మణ కులము సర్వోన్నతమైనది. బ్రాహ్మణుల వంశం లేదు. బ్రాహ్మణులకు పిలక ఉంది. మీరు బ్రాహ్మణులు కదా, అందరికంటే పైనున్నవారు శివబాబా. భారతదేశంలో విరాట రూపమును తయారు చేస్తారు. కానీ అందులో పిలక అయిన బ్రాహ్మణులు కానీ బ్రాహ్మణుల తండ్రి కానీ లేరు. అర్థమే తెలియదు. త్రిమూర్తి అంటే ఏమిటో కూడా అర్థం చేసుకోరు. లేకుంటే భారతదేశపు జాతీయ చిహ్నము త్రిమూర్తి శివుడై ఉండాలి. ఇప్పుడిది ముళ్ళ అడవిగా ఉంది. అందుకే అడవి జంతువులను జాతీయ చిహ్నంగా చేశారు. అందులో మళ్ళీ సత్యమేవ జయతే అని వ్రాసుకున్నారు. సత్యయుగంలో ఆవు పులి కలిసి నీరు తాగినట్లు చూపిస్తారు. సత్యమేవ జయతే అనగా విజయమని అర్థం. అక్కడ అందరూ పాలు పంచదార వలె ఉంటారు, ఉప్పు నీరు వలె ఉండరు. రావణ రాజ్యంలో ఉప్పు నీరు, రామరాజ్యంలో పాలు పంచదారగా అవుతారు. దీనిని ముళ్ళ అడవి అని అంటారు. మొట్టమొదట ఒకరికొకరు మొదటి నంబర్ ముల్లైన వికారంతో గుచ్చుతారు. తండ్రి కామం మహాశత్రువు అని చెప్తున్నారు.
ఇది ఆది మధ్యాంతాలు దుఃఖమిచ్చేది. దీని పేరే రావణ రాజ్యం. ఈ ఐదు వికారాలపై విజయం పొంది జగజ్జీతులుగా అవ్వండి. ఈ అంతిమ జన్మలో నిర్వికారులుగా అవ్వండి. మీరు తమో ప్రధానంగా పతితులుగా అయ్యారు. మళ్ళీ సతో ప్రధానంగా పావనంగా అవ్వండి. గంగానది పతిత పావని కాదు. శరీరానికున్న మైలును ఇంటిలో ఉన్న నీటితో కూడా తొలగించుకోవచ్చు. కానీ ఆత్మ సులభంగా శుభ్రమవ్వదు. భక్తి మార్గంలో లెక్కలేనంత మంది గురువులున్నారు. సద్గతినిచ్చే సద్గురువు ఒకే ఒక్కరు. వారు సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్, సుప్రీం సద్గురువు కూడా అయ్యారు. వారే మీకు సృష్టి చక్రపు ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వినిపిస్తారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సతో ప్రధానంగా అయ్యేందుకు ఒక్క తండ్రిని తప్ప మరెవ్వరినీ స్మృతి చెయ్యరాదు. దేహి అభిమానులుగా అయ్యే అభ్యాసం చెయ్యండి. రెండు, అందరితో క్షీరఖండం వలె ఉండాలి, అంటే పాలు పంచదార వలె ఉండాలి. ఈ అంతిమ జన్మలో వికారాలను జయించి విజయులై జగజ్జీతులుగా అవ్వాలి. వరదానము, తండ్రి ఛత్రఛాయలో సదా ఆనందాన్ని అనుభవం చేసి చేయించే విశేష ఆత్మా భవ. వివరణ, ఎక్కడైతే తండ్రి ఛత్రఛాయ ఉంటుందో అక్కడ సదా మాయ నుండి సురక్షితంగా ఉంటారు. ఛత్రఛాయ లోపలికి మాయ రాలేదు. శ్రమ నుండి స్వతహాగా దూరం అయిపోతారు, ఆనందంగా ఉంటారు. ఎందుకంటే శ్రమ ఆనందాన్ని అనుభవం చేయనివ్వదు. ఛత్రఛాయలో ఉండే ఇటువంటి విశేషమైన ఆత్మలు శ్రేష్టమైన చదువును చదువుతున్నా ఆనందంగా ఉంటారు. ఎందుకంటే వారికి మేము కల్పకల్పము విజయీ ఆత్మలము, పాస్ అయ్యే ఉన్నాము అనే నిశ్చయం ఉంటుంది. కనుక సదా ఆనందంగా ఉండండి. ఇతరులకు ఆనందంగా ఉండే సందేశాన్ని ఇస్తూ ఉండండి. ఇదే మీరు చేయాల్సిన సేవ అని చెప్తున్నారు బాబా. స్లోగన్, ఎవరికైతే డ్రామా రహస్యం తెలియదో వారే కోపగించుకుంటారు. అచ్చా, ఓం శాంతి.